Chandrababu ని అపరచాణక్యుడు అంటారు. ఈ అపరచాణక్యం మరొకసారి pawan kalyan విషయంలో నిరూపించారు chandrababu. వాస్తవానికి ఈ మధ్యకాలంలో chandrababu నాయుడు మీద, అలాగే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద, లేదంటే ఎంపీల మీద పలు సందర్భాల్లో ట్వీట్ల ద్వారా pawan kalyan ఒక రకమైనటువంటి ప్రయత్నం చేశారు. అది ప్రభుత్వంతో కూడా కొట్లాడటానికి సిద్ధపడుతున్నారు, మూడవ పార్టీగా తయారవుతున్నారు, ఈ పార్టీ దూకుడుగా వెళ్ళబోతుంది, భవిష్యత్తులో వైసీపీకి టీడీపీకి ప్రత్యామ్నాయం అన్నటువంటి సంకేతాలు వచ్చింది. అట్లాంటి సమయంలో pawan kalyan సామాజిక అంశాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయడం, ఈ ప్రయత్నం చేసిన దాన్ని టాక్టికల్గా chandrababu నాయుడు వాడుకున్నారు. వాస్తవానికి pawan kalyan ఏమి అపారమైనటువంటి ప్రేమ చూపెడుతూ Chandrababu తో కలవాలనుకోవట్లేదు, కానీ దాన్ని ఎలాగ వాడుకోవాలన్నటువంటి విషయంలో chandrababu సక్సెస్ఫుల్గా ఒక గేమ్ ప్లే చేశారు. అది ఈ రోజున pawan kalyan అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో ఉద్దానానికి సంబంధించి వెళ్ళడం, హార్వర్డ్ యూనివర్సిటీ నుండి నిపుణుల్ని పిలవడం, వాళ్ళు వచ్చి శ్రీకాకుళం దాకా వెళ్ళి కవిటి ఆ ప్రాంతాల్లో తిరిగి ఉద్దానంలో తిరిగిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికని తీసుకుని వాళ్లతో కలిసి Chandrababu ని కలిశారు. ఈ కలిసినటువంటి సందర్భంలో వాళ్ళకి గౌరవం ఇవ్వడం, రిసీవింగ్కి మంత్రులు పంపించడం, bjp మంత్రిని పంపించడం, కామినేనికి పవన్తో కాంటాక్ట్స్ రెగ్యులర్గా ఉంటున్నాయి కాబట్టి కామినేని పంపించి అక్కడి నుంచి వెంట తీసుకొచ్చేలా చేయడం, సెక్రటేరియట్లో రిసీవ్ చేసుకోవడం, చేసుకున్న తర్వాత వీటి మీద మేము చాలా సీరియస్గా ఉన్నాం, ఇంతవరకు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇక్కడ విచిత్రం ఏంటంటే దాదాపుగా ఇరవై ఐదేళ్ల నుంచి ఈ సమస్య ఉంది. ఇందులో దాదాపుగా పదహారేళ్ల పాటు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, మిగతా ఓ పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సమస్య కొత్తది కాదు, ఇంతకుముందు ఇద్దరు కూడా పట్టించుకోలేదు. కానీ కాంగ్రెస్ పట్టించుకోకపోతే నేను వచ్చిన తర్వాత దీని మీద సీరియస్గా తీసుకున్నాను, మీరు చెప్పారు కాబట్టి నేను సీరియస్గా తీసుకున్నానని చెప్పడం, దాంతో అప్పటిదాకా ప్రభుత్వం మీద పలు అంశాల్లో దూకుడుగా వెళ్ళినటువంటి పవన్ బయటకు వచ్చాక మొహమాట పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంతగా ఒక ముఖ్యమంత్రి రిసీవ్ చేసుకుని తనని తిట్టినటువంటి అంశాల మీద కూడా నవ్వుతూ వివరంగా ఇట్లా మేము ఇది చేసేసాం, అది చేసేసాం, ఇంకా ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదు, ఎంత ఖర్చు అయినా పెట్టేద్దాం, ఏమైనా చేసేద్దాం, అక్కడ కావాలంటే పరిశోధనా కేంద్రం పెట్టేద్దాం, ఇప్పటికే డయాలసిస్ సెంటర్లు పెట్టేస్తున్నాం, ఇవన్నీ చెప్పి అదంతా మీ వల్లనే చేశానని అనగానే బయటకు వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతున్నటువంటి ఒక గరపర్రు సమస్య కావచ్చు, రెండో పక్కన ముద్రగడ పద్మనాభం ఇష్యూ కావచ్చు, వీటన్నిటి మీద కూడా పాజిటివ్గా ప్రభుత్వానికి పాజిటివ్గా మాట్లాడటంతో పాటుగా మొహమా మొహమాటం వచ్చేటటువంటి పరిస్థితిని క్రియేట్ చేయగలిగారు. దీంతో ఓవరాల్గా pawan kalyan గురించి ఎక్స్పెక్ట్ చేసినటువంటి కార్యకర్తలకు కావచ్చు, ఇంకొక పక్కన వైసీపీకి కావచ్చు, ఇద్దరికీ కూడా దీంట్లో పెద్దగా ఏమాత్రం ప్రయోజనం లేనటువంటి అంశం అయిపోయింది. ఇప్పటికీ కూడా ఉద్దానం ఏరియాలో అకస్మాత్తుగా ఈ జబ్బులను అయితే తగ్గించేయడం సాధ్యం కాని పని. అక్కడ ఉన్నటువంటి ఆహారపు అలవాట్లు ఇవాళ దాదాపుగా పాతికేళ్లలో అక్కడ జరిగింది నలభై వేల మరణ నలభై వేల మందికి కిడ్నీ సమస్య వచ్చింది, అందులో ఐదు వేల మంది మరణించారు. ఇది స్పష్టంగా కనబడేటువంటి అంశం. అంటే అక్కడ ఇదే కాదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా కిడ్నీల సమస్య విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే ఆహారపు అలవాట్లు మారిపోయినాయి, మంచినీళ్ళు సరైనటువంటి దొరకట్లేదు. ఇంకోటి మంచినీళ్ళు కంటిన్యూగా వాడే అలవాటు తగ్గిపోయింది. రోజుకి రెండు నుంచి మూడు లీటర్లు వాటర్ పూర్తిగా తాగాల అన్నటువంటి విషయం చాలామంది పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కువగా అనారోగ్యం పాలవుతున్నారు. ఇంకోటి శారీరక శ్రమ తగ్గి ఎక్కువగా ఎక్విప్మెంట్ మీద డిపెండ్ అయిపోతూ ఉండటంతో ఆటోమేటిక్గా శరీరంలో రకరకాల రోగాలు వస్తున్నాయి. అందులో ఉద్దానం ప్రాంతంలో కాస్త ఎక్కువగా వస్తున్నటువంటిది అక్కడ జీడిపిక్కల పరిశ్రమలో కావచ్చు ఎక్కువగా ఫిజికల్ స్ట్రెయిన్తో ఉండేటువంటిది. ఇంకోటి అక్కడ నీళ్లల్లో సోడియం ఎక్కువగా ఉండటం వల్ల వస్తున్నటువంటి సమస్య, దానికి సంబంధించి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఇస్తామన్నటువంటి ప్రభుత్వం ఆ ప్రయత్నాలు కూడా చేస్తున్నటువంటి నేపథ్యం. ఆ సమస్యకి పరిష్కారం ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మంచినీళ్ళు సరైనటువంటి తాగడము వీటి ద్వారా జరిగేటువంటి పరిణామం. ఇవన్నీ కూడా హార్వర్డ్ వాళ్ళు వచ్చి చెప్పినా, అంతకుముందు ఎయిమ్స్ వాళ్ళు వెళ్ళి చెప్పినా, అంతకుముందు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుండి వెళ్ళినటువంటి బృందం చెప్పినా అదే పాయింట్స్ చెప్పింది. అంతకు మించి అక్కడేదో ఫ్యాబ్రికేటెడ్ లేకపోతే ఏ పరిశ్రమల వల్ల వచ్చేటువంటి సమస్య కాదు. కాబట్టి ఇది ఆటోమేటిక్గా పరిష్కారం అయ్యేటువంటిది. పరిష్కారం అయ్యేది అనే కంటే కూడా పరిష్కారం లేనటువంటి కేవలం చర్యలకి మాత్రమే పరిమితం అయ్యేటువంటి ఒక వ్యవహారం. దీని విషయాన్ని chandrababu నాయుడు టాక్టికల్గా వ్యవహరించడంతో pawan kalyan చెప్పాలనుకున్నటువంటి అంశాలన్నీ బయటకు వచ్చేసి ఎదురు దూకుడుగా కాకుండా స్మూత్గా చెప్పేటువంటి పరిస్థితి అయింది. అందులో కూడా ప్రభుత్వానికి పాజిటివ్గానే చెప్పుకోవడం జరిగింది. ఈ విధంగా కన్విన్స్ చేయడంలో chandrababu చాణక్యం అయితే పనికొచ్చింది. దానివలన దెబ్బతిన్నది, నష్టపోయింది pawan kalyan అవుతారు. అదే సమయంలో ఫ్యూచర్లో కూడా chandrababu చాణక్యం ఈ విధంగానే పనికొస్తుంది అనేది వాళ్ళ పార్టీ నేతలు నమ్ముతారు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.